పార్టీ మారకముందు రోజు నుండి ఎక్కువ ఒత్తిడి చేస్తుంటే భయపడి పార్టీలో చేరాలని నిర్ణయించుకొని చేరాను. చేరి చేరక ముందు నుంచి దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి శుక్రవారం రోజు ఏడు నాలుగు నిమిషాలకు నాకు ఫోన్ చేసి ఫోన్ చేసి నువ్వు ఎట్ట పార్టీలో పోతావు, మారడానికి కుదరదు, ఎలక్షన్లు మాకు ఎలక్షన్ మూమెంట్ ఇది, నీ ఇష్టప్రకారం చేసి చాలా ఇబ్బంది పడతావు అన్నాడు. లేదు లేదు నేనైతే పార్టీ మారుతానని చెప్పి అతను బెదిరించిన తర్వాత ఎంపీ పిఏ రాఘవరెడ్డి రాఘవరెడ్డి విపరీతమైన కాల్స్ నాకు, విపరీతమైన కాల్స్. తర్వాత వైఎస్ భాస్కర్ రెడ్డి, నేను కర్నూలు దగ్గరికి వచ్చిన వచ్చి మాట్లాడాల్సిందే, ఎందుకు నువ్వు పార్టీ మారుతావు, అవి చెప్పలేని విధంగా నన్ను చెప్పలేని విధంగా మాట్లాడినాడు. ఎక్కువ మేము మా మాట వినకపోతే నిన్ను ఏ విధంగా అయినా చాలా జాగ్రత్త, తమాషా జాగ్రత్త అని బెదిరించి.